ప్రజాపాలనై కాసే వెన్నెల, మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా. ప్రజాపాలనై కాసే వెన్నెల, మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా. ప్రజాపాలనై కాసే వెన్నెల, మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా. ప్రజాపాలనై కాసే వెన్నెల. ఏ పల్లెకెళ్ళినా ఏ పట్నం వెళ్ళినా పైసలతో పని లేదింకా. ఆధారు కార్డు ఆధారముతోని నీ దారికి ఉన్నదే వంక. ఏ పల్లెకెళ్ళినా ఏ పట్నం వెళ్ళినా పైసలతో పని లేదింకా. ఆధారు కార్డు ఆధారముతోని నీ దారికి ఉన్నదే వంక. మహిళలు బాగుండాలన్న ప్రయత్నం, మహిళలు బాగుండాలన్న ప్రయత్నం, మక్కువ చూపే మనసున్న ప్రభుత్వం. మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో ఆడదేవతలు కొలువు తీరునంటారు. మహిళలంటే భక్తి, చేతల్లో శక్తి రుజువు చేసెనమ్మా సర్కారు. స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో ఆడదేవతలు కొలువు తీరునంటారు. మహిళలంటే భక్తి, చేతల్లో శక్తి రుజువు చేసెనమ్మా సర్కారు. పెరిగింది మహిళల ఆత్మగౌరవం, పెరిగింది మహిళల ఆత్మగౌరవం, సాధించింది సర్కారు విజయం. మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. మంచి రోజులొచ్చెనమ్మ చెల్లెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా. ప్రజాపాలనై కాసే వెన్నెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా, ప్రజాపాలనై కాసే వెన్నెలా.
మరి ప్రజాపాలనలో భాగంగా ప్రజాపాలనలో మరి ఇలా మహిళలకు మంచి సహనాన్ని నిలిపిన ప్రభుత్వం ఇలా సంవత్సరం పూర్తి చేసుకొని ప్రజాపాలనలో ప్రజా విజయోత్సవాలను జరుపుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి కోరుతూ మరి ఈ కార్యక్రమంలో ఇంతసేపు ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మా సాంస్కృతిక సారథి కళాభివందనాలు తెలియజేసుకుంటూ జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ గ్రామానికి రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా అమలు చేసుకుని వినియోగించుకుంటారని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.